అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మధ్యతరగతి మహిళలండి, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎక్కడ మనల్ని మనం మహిళలు తగ్గించుకోకూడదు. కానీ ప్రతి మహిళకి కూడా ఒక ఎయిమ్ ఉండాలి, వ్యాపకం ఉండాలి. ఈ రెండు ఉండాలి. ఏది చేసినా కూడా, చాలా ఏ పని చేసినా కూడా విజయవంతంగా జరుగుతుంది. ఇప్పుడు భర్త ఒక భార్య ఒక చీర కొని పెట్టమని అడుగుతుంది. మొన్న వినాయక చవితికి కొన్నాం కదా, అప్పుడే చీర అంటావు, సంపాదించే వాళ్ళకి తెలిసిద్ది, ప్రతిసారి ఏదో ఒకటి అడుగుతావు అని భర్త అంటాడు. భార్య చాలా చిన్న పుచ్చుకుంటుంది. అదే భార్య చేతిలో ఏదన్నా చిన్న పని ఉంటే భర్తకి తెలియకుండా తన చిన్న చిన్న కోరికలు తీర్చుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆన్లైన్ బిజినెస్ చేసుకోవచ్చు. చూడండి ఎంతమంది చేస్తున్నారు. అలాగే చాక్లెట్లు తయారు చేయొచ్చు, క్యాండిల్స్ తయారు చేయొచ్చు, మంచిగా ఊరగాయ పచ్చళ్ళు పెట్టచ్చు, ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు. అవి రుచికరంగా ఉన్నాయంటే చాలా ఆర్డర్స్ వస్తాయి. నాణ్యంగా ఉంటే ఏదైనా మంచి మంచి ఆర్డర్స్ వస్తుంటాయి. అది ఏదైనా సరేనండి, భర్తకు చెప్పకుండా ఏ పని చేయబాకండమ్మా. భర్తకు చెప్పాలి, తర్వాత ఆయన అనుమతితో, కుటుంబ సభ్యులు ప్రోత్సాహంతో మీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. నా చిన్ననాటి స్నేహితురాలు ఒక అమ్మాయి ఉండేదండి నరసరావుపేటలో. ఆ అమ్మాయి వాళ్ళ ఆయన ఎల్ఐసిలో జాబు, అయితే ఇద్దరు పిల్లలు, మంచిగా భర్త జాబ్కి వెళ్తుంటాడు, బాగా అన్యోన్యంగా బాగుంటారండి. అయితే ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు, భర్త జాబ్కి వెళ్ళినప్పుడు ఖాళీ టైంలో ఆ అమ్మాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకొచ్చి చాక్ పీసులు తయారు చేసేదండి. అప్పుడు మాకు పక్కనే మేము కూడా ఉండేది, నేను కూడా వెళ్ళి చూస్తూ ఉండేదాన్ని. ఆ అమ్మాయి సడన్గా భర్త హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు. చనిపోతే చిన్న పిల్లలు ఎలా అని చాలా బా దిగులేసింది ఆ అమ్మాయికి. చెప్పుకొని చాలా బాధపడేది. కానీ అలా కుంగిపోకుండా దిగులుతోటి అలా ఉండలేదండి. ఆ అమ్మాయి లేచింది. లేచి అన్ని షాపులు చూసుకొని ఈ చాక్ పీస్ బిజినెస్ పెద్దది చేసుకొని ఇప్పుడు ఒక యూనిట్టే నడుపుతుందండి సక్సెస్ఫుల్గా. పిల్లలిద్దరికి పెళ్ళిళ్ళు చేసింది, వాళ్ళకి మంచి చదువులు ఇచ్చింది, చక్కగా సక్సెస్ఫుల్గా అయిందండి. నిజంగా ఆ అమ్మాయి స్ఫూర్తి అండి నాకు. ప్రతిది కూడా ఆడవాళ్ళు ఏదో ఒకటి ఉండాలి, కానీ ఆ అమ్మాయిలాగా ఎవరికి జరగాలని నేను కోరుకోవటంలా. కానీ ప్రతి ఆడ ఆడపిల్లకి ఒక వ్యాపకం అంటూ ఉండాలి, ఒక బిజినెస్ ఉండాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి, ఒకళ్ళకి పెట్టే స్థితిలో ఉండాలి. అలా ప్రతి ఆడపిల్ల ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడానండి టూ థౌజండ్ మూడు రెండు వేల మూడో రెండు వేల నాలుగులోనో అంజనీ కాటన్స్ అని స్టార్ట్ చేశానండి. మా ఆయన మాత్రం చెప్పాను, చెప్తే ఓకే అని అన్నాడు. దీని మొహంలే ఏం చేసిద్ది, పొద్దున్నే నిద్ర లేగోదు, ఏం బిజినెస్ చేసిద్ది, మూడు రోజులకి మూసేసిద్దిలే అని అనుకోని ఆయన ఓకే చెప్పారు అనుకుంటున్నా. అది బాగా సక్సెస్ఫుల్గా రన్ అయిందండి. అది చాలా బాగా అంజనీ కాటన్స్ అంటే మంచి పేరు వచ్చింది. అక్కడ హైదరాబాద్లో కూడా ఎలిపు వాళ్ళు మహిళా పారిశ్రామికవేత్తలకి స్థలాన్ని కేటాయించి అప్పుడు ముఖ్యమంత్రి గారు చే అది అన్నీ అనుకున్నాము. కానీ బాగా సక్సెస్ అయిందండి. అయినాక మా వారు వద్దన్నారు, అర్ధాంతరంగా ఆపేసేసాను. ఎందుకంటే ఆయనకి మరి ఏమనుకున్నారో, ఆయన మా సక్సెస్ అయితే ఆయన మాట వింటాను అనుకున్నారో లేదో ఏమో, మొత్తానికి ఆపేసేసాడండి. కానీ వర్కర్స్ చాలా సఫర్ అయ్యారండి. అప్పుడు ఫ్యాక్టరీలు కానీ సెజులు కానీ అప్పుడు లేవు, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. నాకు చాలా కోరికండి, పది మందికి నేను హెల్ప్ చేయాలి, పది మందికి నేను ఉపాధిని ఇవ్వాలని నాకు చాలా అనిపించేది. ఆ రోజు నా కోరిక అలాగా అయిపోయింది. కానీ ప్రతి మహిళ కూడా ఏదో ఒకటి ఆర్థికంగా నిలబడాలండి, అదే నా కోరిక. మధ్యతరగతి వాళ్ళంటే కష్టాలు చాలా ఉంటాయి, పిల్లల చదువులు, అన్నీ రెంట్లు కానీ అన్ని ఖర్చులే కదండి. ఏదో చిన్నగా వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టుగా ఉండాలని నేను అనుకుంటున్నానండి. మహిళలు మహారాణులు.